శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అత స్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకుత పుణ్య ప్రభవతి. ఇప్పుడు దీని అర్థం తెలుసుకుందాం. తల్లి భగవతి, శివుడంతటి వాడు శక్తి స్వరూపిణివైన నీతో కూడి ఉన్నప్పుడు సమస్త సృష్టిని చేయుటకు సమర్థుడగుచున్నాడు. ఆ విధముగా నీతో కూడి ఉండనిచో అంతటి శివుడైనను చలించుటకు కూడా శక్తుడు కాదు. హరిహర బ్రహ్మాదుల చేత కూడా ఆరాధింపబడు నిన్ను గూర్చి నమస్కరించుటకు కాని స్తుతించుటకు కాని పుణ్యము చేయని వాడు ఏ విధముగా సమర్థుడగును?